పవిత్రం, ఆ సంచి పవిత్రం, ఆ గరిటె పవిత్రం, పక్కన మురిక్కాలవ పరమ పవిత్రం.
Dark reality of panipuri. Girls favourite street food కదా. మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి ఈ పానీపూరి తిందాం అనుకుంటే ఫస్ట్ ఏం చేయండి అంటే, సో ఆ షాప్ వాడు ఉంటాడు కదా, సో ఆ ఫస్ట్ గప్చుప్ ఉంటుంది కదా, సో అది వాడికే తినిపించేసేయండి. ఓకే, వాడు తిన్నాడంటే ఓకే, బట్ వాడు తినకపోతే మాత్రం అది సేఫ్ కాదని అయితే అర్థం. సో వాడు దాంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కలిపాడో మరి, సో వాడు చూసుకుంటే వాడి పాస్ కానీ ఇంకా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కలిపి ఉంటాడో, సో అది నీట్గా అయితే ఉండకపోవచ్చు. సో వాడు తింటే అయితే తినండి, లేకుంటే వేరే షాప్ అయితే వెతుక్కోండి. సో రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అస్సాంలో చూసుకుంటే పానీపూరి అమ్మే వ్యక్తి ఏం చేశాడంటే, సో వాడికి పాస్ అయితే వచ్చింది. అది ఎక్కడ పోయాలో తెలియక ఒక మగ్గు పట్టుకొని అయితే సో అందులో పోసి దాన్ని పానీలో అయితే కలిపేశాడు. సో ఆ పానీలో కొంచెం వాటర్ తక్కువ అయ్యాయి ఏంటో, సో ఆ పానీలో అయితే వాటర్ కలిపేశాడు, యూరియా శాతాన్ని పెంచేశాడు. వాడి సీక్రెట్ ఇదే కావచ్చు I think, ఇంత టేస్ట్ ఉండడానికి. మన తెలుగు రాష్ట్రాల్లో అయినా మిగతా ఎక్కడైనా కానీ ఈ పానీపూరి అమ్మేవాళ్ళు చూసుకుంటే నార్త్ సైడ్ వాళ్ళు, సో వాళ్ళకు చూసుకుంటే తెలుగు రాదు, బట్ మనం చూసుకుంటే హిందీలోనే మాట్లాడతాం వాళ్ళకి అర్థమయ్యే విధంగా. జరా పానీ డాలో, జరా ప్యాచ్ డాలో, జరా ప్యాచ్ డాలో, ఇంకొంచెం వెయ్యి, ఇంకొంచెం వెయ్యి, సో ఇలా అయితే మాట్లాడతాం మనమైతే. సో మనకేంటంటే ముప్పై రూపాయల్లో కడుపు మొత్తం నిండిపోవాలి అనే ఫీలింగ్లో అయితే ఉంటాం మనమైతే. ఈ పానీలోని పూరిని చూసుకుంటే అది గోధుమ పిండితో తయారు చేసి అందులో ఒక గుండ్రటి రంధ్రం చేసి సో అందులో అయితే కారంగా ఉండే నీటిని పోస్తారు. ఇంకా చింతపండు చట్నీ, ఉడికించిన బంగాళదుంప, ఒక ప్లేట్లో ఉల్లిగడ్డలు, సో ఇవైతే మనకు కనిపిస్తాయి. బట్ మనకు కనిపించనివి చూసుకుంటే చాలానే ఉన్నాయి. సో ఆ బండి చూసుకుంటే ఆ మురికి కాలువ పక్కన అయితే ఉంటుంది. ఇంకా ఇంకా కొందరు చెత్త పడేస్తారు కదా, ఇంకా కొందరు చెత్త కుప్పలు పేరుస్తారు కదా, సో ఆ చెత్త కుప్పల పక్కనే ఆ బండి అయితే పెడతాడు. సో వాడు అలా పెట్టడానికి రీజన్ ఏంటంటే, సో వాళ్ళు చూసుకుంటే నార్త్ వాళ్ళు ఎక్కడి నుంచో వస్తారు. సో వాళ్ళు రూమ్స్ కానీ, కరెంటు బిల్లు కానీ, ఫ్యాన్ బిల్లు కానీ, ఏసీ బిల్లు కానీ ఇవన్నీ సేవ్ చేయడానికి సో ఒక చిన్న బండి అయితే పెడతారు. సో బండిని ఎక్కడికి దొబ్బితే ఆడికి వెళ్తుంది. ఇంకా ఆ రూమ్ రెంట్ ఉండదు, కరెంట్ రెంట్ ఉండదు, ఫ్యాను, ఏసీ, తొక్క, తోలు ఇవన్నీ అయితే ఉండవు కదా. చక్కగా సేఫ్గా అయితే బతికేస్తాడు. ఒక మురికి కాలువ పక్కన ఉంటే అయిపోతుంది అంతే. సో ఇలా ఉంటే వాడికి సేఫే కానీ మనకైతే సేఫ్ కాదు కదా. మనకేంటంటే ఆ మురికి కాలువ అయినా ఆ చెత్త కుప్ప నుంచి అయినా కొన్ని క్రీములు, కీటకాలు, వైరస్లు, బ్యాక్టీరియాలు సో అవన్నీ వచ్చైతే అందులో అయితే చేరిపోతాయి. ఇంకా చూసుకుంటే అది రోడ్డు పక్కన ఉండడం వల్ల సో వెహికల్స్ వెళ్ళి ఆ దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్ము అయితే వాటి మీద పడుతుంది. సో వాటిని మనం ఇష్టంగా తింటాం, ఎంతో ఇష్టంగా అయితే. దీంట్లో చూసుకుంటే విపరీతంగా ఉప్పు కారం అయితే మిక్స్ చేస్తారు. సో ఇలా మిక్స్ చేసి అయితే మనకు అందిస్తారు, అది అందుకే అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మనకు అంటే గ్రీన్గా కనిపించడానికి ఆర్టిఫిషియల్ కలర్స్ని అయితే యూజ్ చేస్తారు. సో ఈ ఆర్టిఫిషియల్ కలర్స్ వల్ల ఏంటంటే అందులో విపరీతంగా క్యాన్సర్ కణాలు అయితే పుష్కలంగా ఉంటాయి. సో అవి మొత్తం మన పొట్టలోకి అయితే వెళ్ళిపోతాయి. ఇంకా ఆ ఉప్పు ఆ కారం ఎక్కువగా తింటే ఏంటంటే కొలెస్ట్రాల్ కానీ మిగతా గుండె సంబంధిత వ్యాధులు అయితే వస్తూ ఉంటాయి మనకైతే. ఇంకా చూసుకుంటే చాలా రకాల వైరస్లు అయితే ఉంటాయి. సో ఇంకా మనం ఎక్కువ చెప్పాలంటే టైఫాయిడ్, మలేరియా ఇవైతే ఖచ్చితంగా వస్తాయి. ఒక వారం రోజుల పాటు వరుసగా తినండి, ఖచ్చితంగా వచ్చేస్తాయి. చిన్నపిల్లలకు, ముసలోళ్ళకైతే ఈజీగా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో కొందరు ఇమ్యూనిటీ సిస్టమ్ స్ట్రాంగ్ ఉంటే కొంచెం లేటుగా అయితే తెలుస్తాయి ఈ సిమ్టమ్స్ అయితే. బట్ ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక వారం లోపే అయితే హాస్పిటల్లోకి అయితే వెళ్ళిపోతారు. గరికపాటి గారు చూసుకుంటే దీని గురించి ముందే చెప్పారు. ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, ఆ గరిట పవిత్రం, వాడి చేతి పవిత్రం, మురిక్కాలో ఇంకా ఇంకా పరమ పవిత్రం అని చెప్తాడు కదా. మరి ఇంత పవిత్రంగా ఉన్నా కానీ మనం ఎందుకు ఇష్టపడి తింటున్నామంటే, అవి చూసుకుంటే వీధికి ఒకటి రెండు బండ్లు ఖచ్చితంగా ఉంటాయి. సో నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఎటన్నా టైంపాస్ తిరుగుదామంటే అవి ఖచ్చితంగా కనిపిస్తాయి. ఇంకా విద్యార్థులు, స్టూడెంట్స్, ఇద్దరు ఒకటే కదా, విద్యార్థులు కానీ చిన్నపిల్లలు కానీ, సో అలా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చూస్తే వాళ్ళకి తినాలనిపిస్తుంది. సో అది తక్కువ ప్రైస్లో ఉంటుంది, ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లోకి వెళ్ళి ఏదైనా తిందాం అనుకుంటే ఒక టెన్ మినిట్స్ పాటు, సో అది అది రెడీ కావడానికి టెన్ మినిట్స్ పడుతుంది. ఇంకా మనం తినడానికి ఒక ట్వంటీ మినిట్స్, ఒక థర్టీ మినిట్స్ దానికే అవుతుంది. బట్ పానీపూరి చూసుకుంటే ఆల్రెడీ సిద్ధం చేసే ఉంటుంది, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో తినవచ్చు గప్చుప్లు. సో ఇదేంటంటే స్పీడ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. బట్ దీన్ని తినడం వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ కాకుండా ఇంకా చాలా రోగాలు అయితే వస్తాయి. సో హాస్పిటల్కి వెళ్దాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి పానీపూరి అయితే. మీరు రోజు పానీపూరి తినే వాళ్ళైతే ఒకసారి ఆలోచించండి, ఆ నీళ్ళు అయితే ఫిల్టర్ నీళ్ళు అయితే వాడడు, వాడికి చేతులకు గ్లౌజులు వేసుకోడు, మురికి కాలువ పక్కన ఉంటాడు. సో దుమ్ము ధూళి పడుతుంది, ఎన్నో వైరస్లు బ్యాక్టీరియాలు అయితే ఉంటాయి. సో ట్వంటీ రూపీస్లో దొరుకుతుంది అనేది అయితే మర్చిపోండి ఫస్ట్. మీకేంటంటే ట్వంటీ రూపీస్లో కడుపు మొత్తం నిండిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది, లో బడ్జెట్ అనే ఫీల్లో అయితే ఉన్నారు. బట్ రోజు అయితే తినకుండా ఎప్పుడో మంత్లో ఒకసారి తింటే ఓకే, కానీ ప్రతిరోజు అయితే ఖచ్చితంగా తినకండి. సో తింటే మాత్రం చాలా రోగాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో పానీపూరి ఎక్కువగా తినే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి, కొంతవరకైనా యూజ్ అవుతుంది. సో ఒక్క రోజైనా తినకుండా అయితే ఉండడానికి అయితే ట్రై చేస్తారు. సో ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో డెఫినెట్గా కామెంట్ చేయండి. సో అంతే ఇవాళ వీడియో, బాయ్ బాయ్.